ఫ్రెండ్స్, మీరు కర్ణాటక టూర్ వేయాలనుకుంటున్నారు, అవసరం లేదంటే మన Balu tours and travels వాళ్ళు వచ్చేసి కర్ణాటక ట్రిప్ 5 రోజులు అయితే వేస్తున్నారు. ఇంకా మన దగ్గర బాలు అన్న అయితే ఉన్నారు, డీటెయిల్స్ అయితే చెప్తారు. అన్న చెప్పండి అన్న.
5 రోజుల పాటు మన Balu tours and travels ద్వారా కర్ణాటక ట్రిప్ అయితే మనం వేస్తున్నాము. సో ఇందులో మీకు మైసూరు, కిష్కింద, గోకర్ణ, మురుడేశ్వర్ లాంటి అద్భుతమైన ప్రదేశాలతో పాటు 21 ప్రదేశాలను అయితే ఈ ట్రిప్ లో చూపించడం జరుగుతుంది. సో ఉదయం కాఫీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం లేదా టిఫిన్ తో ఏర్పాటు చేయబడుతుంది. అండ్ ప్రతి పూట ఒక వాటర్ బాటిల్ అయితే మీకు ఇవ్వబడుతుంది. ఇక అంతేకాకుండా 2+1 sitting sleeper cum sitting bus అయితే మీకు వేస్తున్నాం. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా స్లీపర్ సీట్లు. అండ్ కిందన కనిపించేటివన్నీ కూడా సిట్టింగ్ అన్నమాట. సో ఇక్కడ స్లీపర్ కాస్ట్ అయితే 9,000 రూపాయలు ఉంటది. అండ్ సిట్టింగ్ అయితే 7,500 రూపాయలు అయితే ఉంటది. ఇక ఇందులో ముఖ్యంగా అయితే అనంతపూర్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన టూర్ కి రావాలనుకుంటే 100 కిలోమీటర్ల లోపు ఉన్న వాళ్ళు మీ ఊరి నుండి రావడానికి వెళ్ళడానికి అయ్యేటువంటి ఖర్చులన్నీ కూడా మన Balu tours and travels వాళ్ళు అయితే భరిస్తారు. ఈ ట్రిప్ కి అయితే మనము జనవరి 25వ తేదీ అయితే బయలుదేరుతాము. మన Anantapur bus stand back side Chandra hospital నుంచి అయితే ఈ ట్రిప్ అయితే ఈ టూర్ బస్ అయితే బయలుదేరుతుంది.
అన్న, దీన్ని ఎలా బుక్ చేసుకోవాలన్నా?
మన ఆఫీస్ దగ్గరికైనా రావచ్చు, లేదంటే కనుక మీరు ఫోన్ చేసి ఫోన్ పే ద్వారా అయినా అమౌంట్ పంపించేసి.
మన ఆఫీస్ అడ్రస్ ఎక్కడ?
చంద్ర హాస్పిటల్ పక్కన తిరుమల ప్లైవుడ్ పైన అయితే మన ఆఫీస్ అడ్రస్ అయితే ఉంటుంది.
చూసిన ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్ అయితే వేసింటారో ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి కనుక్కోవచ్చు. కర్ణాటక ట్రిప్ అయితే సూపర్ తో ఉంటుంది ఫ్రెండ్స్. వీళ్ళు ఫుల్ ఎంజాయ్ గా పిలిచిపోయి వస్తారు. ఇంకా నా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.